హాయ్ అండి, 31st నైట్కి చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నామండి. మ్యాగ్నేట్ చేసి ముందు అన్నీ కలిపేసి ఒక 2 గంటలు అవుతుందండి ప్రిపేర్ చేయడానికి కోసం, బిర్యానీ కోసం అన్నీ కలిపేసి మ్యాగ్నేట్ చేసి అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచామండి. మ్యాగ్నేట్ చేసినప్పుడు చికెన్ హాఫ్ కిలో అండి, చికెన్ మసాలా, గరం మసాలా, బిర్యానీ మసాలా, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి మ్యాగ్నేట్ చేసామండి. పెరుగు, నిమ్మకాయ కూడా వేయాలండి. నిమ్మకాయ వేసి బాగా కలుపుకోవాలి, కడగాలండి శుభ్రంగా, నీచు వాసన రాకుండా. తర్వాత ఇవన్నీ వేసి మ్యాగ్నేట్ చేసుకొని 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. బాస్మతి రైస్ అండి. హాఫ్ కిలో చికెన్ తీసుకుంటే ముప్పావు కేజీ బాస్మతి రైస్ అండి. 50% బాయిల్ చేసుకుని ఇందులో మసాలా, బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసుకుని సగం ఉడకనిచ్చిన తర్వాత, సగం ఉడికిన తర్వాత అండి వాటర్ తీసుకుని మనం దమ్ చేసుకోవాలండి. కింద రేకు పెట్టుకుని, అట్ల రేకు ఏదైనా పెట్టుకుని పాడైపోయింది, మంచిది పెడితే మళ్ళీ పాడైపోద్దండి. దాని మీద దమ్ చేసుకోవాలి మనం. ఓకేనండి, ఈ రైస్ దీంట్లో వేసుకుందాం. సగమే వేస్తానండి. చికెన్ కనిపించుకొని మొత్తం కప్పేయాలండి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అండి ఇది. ఇప్పుడు మిగతా రైస్ అంతా వేసేయాలండి. గిన్నె మొత్తం సర్దాలి. ఇప్పుడు మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ అండి, కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు కూడా నేతిలో వేపించి వేసుకోవచ్చండి పైన. ప్రజెంట్ అయితే మా ఇంట్లో లేవండి అవైలబుల్గా. పైన నెయ్యి కూడా, గీ కూడా వేసుకుని దమ్ చేసుకోవాలండి. ఇంకా మనం మూత పెట్టి 10 నిమిషాలు ఇలాగా రేకు పెట్టుకుని, ఇలా రేకు పెట్టుకుని 10 మినిట్స్ అండి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీ మిక్స్ చేసిందంతనే గిన్నె మీద రేకు మీద పెట్టి దీని మీద బరువు పెట్టాలండి.
ఇలా వాటర్ ఉన్న తెప్పల పైన పెట్టుకుని దమ్ చేసుకోవాలండి మనం. ఒక పావు 15 మినిట్స్ అయితే సరిపోద్దండి. మొత్తం అంతా లాస్ట్ని చూపిస్తాను నేను. మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఆవిరి బయటికి రాకుండా అండి ఇది దమ్ పెట్టుకోవడం. 15 నిమిషాలు అయిందండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. అయిపోయిందండి చికెన్ దమ్ బిర్యానీ. చూడండి, మా ఇల్లంతా మంచి అరోమా వస్తుందండి. ఎక్కువ కదిపితే రైసు ముక్క అయిపోద్దండి, అందుకే కలపట్లేదు. చల్లారిన తర్వాత కొద్దిసేపిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఓకే, కట్టేస్తున్నానండి, గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. ఓకే, బాయ్ అండి, ఉంటానండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tasty yummy chicken dum biryani.
నీళ్ళేస్తే నీరు వస్తుంది.
వెళ్ళిపోని.
వాళ్ళకి
ముగ్గు అయిపోయిందండి.
నెమలీలు ముగ్గండి. ఫైనల్గా అయిపోయిన తర్వాత లుక్ అయితే ఇలా ఉందండి. ఎలా ఉంది? బాగుందండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. Happy new year all YouTube family.